క్రీస్తునందు ప్రేమైన సహోదరులు, జతపని వారు, తోటి యోధులు అయినటువంటి దైవ సేవకులు డేవిడ్ పాలన్న గారికి వందనాలు బ్రదర్.
వందనాలు బ్రదర్.
ఈ లోకంలో గొప్ప గొప్ప పాస్టర్లము, రెవరెండ్లము, బిషపులు అనుకున్న వారు లేటెస్ట్గా కొంతమంది వస్తున్నారు, పాత వాళ్ళు కొంతమంది వస్తున్నారు. ఆల్రెడీగా మీరు యూట్యూబ్ ద్వారా వాళ్ళ పేర్లు కూడా చెప్పేసినారు. అయితే చాలామంది కృపావరము కలిగింది మాకు, కృపావరము దేవుడు మాకు అనుగ్రహించినారు, మాకు గొప్ప ఒక శక్తి ఉంది, స్వస్థత చేసే శక్తి ఉంది, మేము ప్రార్థన చేస్తే సంతానం అవుతారు, లేదా మేము ప్రార్థన చేస్తే రోగాలు బాగా అవుతున్నవి, గడ్డలు కరిగిపోతున్నాయి అని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ మధ్యలో కొన్ని యూట్యూబ్లో చూస్తే అసలు క్రైస్తవత్వానికి సిగ్గు పేరు తెచ్చేటువంటి భ్రష్టులుగా ఈనాడు బోధకులు, రెవరెండ్లుగా తయారైనారు. వీరందరూ కూడా ఎవరికి ఇష్టమైన వారంటే వీరందరూ అపవాది సంబంధులు, దుష్టుడైనటువంటి సంబంధులుగా ఉన్నారు. అందుకే మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, వాని దుష్టక్రియలు మీరు చేస్తున్నారు అని దేవుని మాటలో ఉంది. ఈ విధంగా వాళ్ళు దుష్టక్రియలు చేస్తూ మరి క్రైస్తవ లోకానికి, క్రీస్తుకి హింసించి క్రీస్తుని, క్రీస్తు నామాన్ని చెడగొట్టేటువంటి బోధకులుగా తయారైనారు. నిజంగా ఈనాడు స్వస్థతలు ఉన్నాయా? వీరికి అద్భుతాలు చేసే శక్తి ఉందా? చాలా ఘోరంగా చూస్తే కాలు ఊపి ప్రార్థన, కాలు ఊపుతూ గట్టిగా అరిస్తే సంతానం అవుతుందని నేను ఒక వీడియో తీసినాను. ఆ వీడియో చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంది. అతని పేరు రవి అనుకుంటా, రవి. మరి రవి అనాల్లో తిక్క రవి అనాల్లో నాకు అర్థం కావలేదు. కొంచెం తిక్క ఉంది కానీ వానికి లెక్క లేదు అనుకుంటా నేను. ఈ లెక్కలేని తిక్కోళ్ళంతా బయలుదేరి లోకంలో ప్రజలని ఎంతగానో అవమానపరుస్తున్నారు. ఈ తిక్క రవికి ఇంకా కొంతమంది తిక్కోళ్ళు ఉన్నారు. ఎంట్రుకలు ఊడిపోతే బాగా వస్తే ప్రార్థన, మీకు ప్రార్థన చేస్తే ఎంట్రుకలు వస్తాయి, ఎంట్రుకలు బాగా పొడువుగా అవుతాయి అని చెప్పి ఇక్కడ నుంచి అక్కడి వరకు ప్రజలను కింద పడేస్తూ, నిజంగా స్వస్థత కలిగి వారు కింద పడుతున్నప్పుడు వెనకాల పట్టుకోవాల్సిన అవసరం లేదు బ్రదర్.
అవును
దేవుని శక్తి వచ్చి వారిని బాగు చేస్తుందంటే వాళ్ళు కింద పన్నా లేస్తారు.
అవును
ఇట్లా దొంగ బోధలు బోధిస్తున్నారు. ఇటువంటి స్వస్థత వరాలు ఉన్నాయా లేదా? వీళ్ళందరినీ కూడా భ్రష్టులుగా, భ్రష్ట సంతానంగా మనము ఎంచుకోవాల్సిందిగా ఉంది.
అవును.
కాబట్టి ప్రజలారా, ఇటువంటి వారికి బుద్ధి చెప్పి వాక్యాన్ని చదవండి, Satya Vakyamu మీరు వినాలని కోరుతున్నాను. ఈ దుష్టులైన వారి కోసము ఈ యొక్క వాక్యాన్ని వింటున్న క్రైస్తవుల ప్రజలందరికీ కనువిప్పు కలుగులాగున స్వస్థత వరాలు ఉన్నాయా లేదా అని మాకు తెలియజేయాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను బ్రదర్.
Thank you brother, వందనాలు. Thank you so much.
యేసు ప్రభు వారు చాలామంది ఏమంటారంటే, రక్తస్రావణ స్త్రీ యేసు ప్రభు వారు ఆమెను అన్నాడు, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. ఆయన వస్త్రము చెంగు తాకంగానే ఆమె రక్తం ఆగిపోయింది. అందుకని చాలామంది ఏమంటారంటే మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది అంటారు. అంటే యేసు ప్రభు వారు ఆ రక్తస్రావణ స్త్రీని, అమ్మ నీకు విశ్వాసం ఉంది కదా, నువ్వు అనేక మంది రోగులను స్వస్థపరచమని చెప్పలేదు. చెప్పాడా?
చెప్పలేదు.
చెప్పలేదు. తీమోతి, తీతు వీళ్ళందరూ వెళ్ళి, మార్కు, తుకికి వీళ్ళందరూ వెళ్ళి స్వస్థతలు చేశారా? చేయలేదు. ఈ మధ్య స్త్రీలు ఎక్కువ స్వస్థతలు చేస్తున్నారు.
అవును, స్త్రీలు ఎక్కువ వచ్చినారు.
స్త్రీలే దెయ్యాలను ఎల్లగొడుతుండ్రు, స్త్రీ స్వస్థతలు చేస్తుంది. స్త్రీ టచ్ అంటే పురుషుడు పడిపోతుండు.
అవును,
అది ఎక్కడ ఆశ్చర్యమో నాకేమీ అర్థం కావట్లేదు.
మా కర్నూలులో కూడా దెయ్యాలలో కొట్టే వ్యక్తులు వచ్చినారు బ్రదర్ ఈ మధ్యలో. మహానగరంలోనే అంటున్నారు కానీ కర్నూలు నగరంలో కూడా ఉద్భవిస్తున్నారు దెయ్యాలు దెయ్యాలు కొట్టే వాళ్ళు. మరి ఈ గాలి అక్కడ తగిలిందేమో తెలియదు మరి.
ఈ గాలి అట్ట వచ్చి ఉంటుంది. అందుకని బైబిల్లో యేసు ప్రభు వారు ఆయన ఏమన్నంటే, వ్యభిచారం చేయు చెడ్డ మనసు వారల్లారా నన్నెందుకు మీరు సూచక్రియలు సూచక్రియలు అడుగుతున్నారు అంటే, ఇవి అద్భుతాలు. ఇంకోటి కూడా మనము ఇంతకు మునుపు చేసిన అద్భుతం వేరు, సూచక్రియ వేరు, మహత్కార్యం వేరు.
మహత్కారాలు
అయితే ఈ స్వస్థత వరాలు ఉన్నవాళ్ళు ఈ కరోనా సమయంలో ఎక్కడికి పోయారు? ఒక్క వ్యక్తి కూడా కనపడలేదు. నేను సతీష్ కుమార్ అనబడిన వ్యక్తి ఏం చేస్తాడంటే, ప్రార్థన ఆయిల్ ఇది ఇది ప్రార్థన చేసి యాభై వేల మంది చేత ప్రార్థన చేయించిన ఆయిలు, ఈ ఆయిల్ పూసుకుంటే మీకు స్వస్థత జరుగుతుంది అంటాడు. కానీ ఇతను మాత్రం జ్వరం వస్తే గ్లోబల్ హాస్పిటల్లో పడుకుంటాడు, ఈ ఆయిల్ పూసుకోడు. నేనేమన్నా అంటే మొన్న తెలంగాణ ప్రభుత్వానికి రెండు కోట్లు డబ్బులు ఇచ్చాడు. అదేదో తెలంగాణ ప్రభుత్వానికి కేసీఆర్కు రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చే బదులు రెండు లారీలు నూనె డబ్బాలు ఇవ్వచ్చు కదా, కరోనాకు ఉపయోగపడేదేమో. రెండు లారీలు నూనె డబ్బాలు ఇచ్చి ఇది కలవరి నూనె కరోనాకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు కదా.
కరేనా.
ఇప్పుడు మంచి
శా శానిటైజర్ కొట్టే వాళ్ళు కూడా తక్కువ అయిపోతుంది మున్సిపాలిటీ వాళ్ళు.
ఇప్పుడు ఇంకోటి కూడా, వీళ్ళు కరోనా వచ్చింది, ఈ శానిటైజర్కి వాళ్ళ నూనె డబ్బాలు పూసుకోమను, కొబ్బరి నూనె పూసుకుంటే కరోనా పోవాలి, దాంట్లో శక్తి ఉంటే.
అవును,
ఈ పాస్టర్లంతా జోబులో కొబ్బరి నూనె డబ్బాలు పెట్టుకోవట్లే, శానిటైజర్ పెట్టుకొని తిరుగుతుండ్రు. స్వస్థత వరాలు అనేది అపోస్తుల కార్యము పదహారో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో ఏడో వచనంలో నాలుగు నుంచి, అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచయ పరిచర్య ఎందును ఎడతెగకుండా ఎడతెగక యుందమని చెప్పారు. ఈ మాటలు జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకానోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదులు యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకేవాడును అగు నికాలోస్ అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలబెట్టి వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. వెంటనే దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. ఎనిమిదవ వచనంలో స్తెఫను కృపతోను బలముతోను నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అంతకు మునుపు ఈయన చేయలేదు స్తెఫను. ఈ అపోస్తుల దగ్గరికి వీళ్ళు పరిచారకులను తీసుకొని వచ్చి వారి ముందు నిలబెడితే వారు ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచినప్పుడు వెంటనే స్తెఫను బలముతోను కృపతోను నింపబడి సూచక్రియ సూచక్రియలు గొప్ప మహత్కార్యములను చేశాను.
చేసినారు.
ఈ అధికారం అపోస్తులకు మాత్రమే ఇవ్వబడింది. వారు మాత్రమే చేతులుంచి ప్రార్థన చేస్తే కృపావరాలు పొందుతారు. మనము చేతులుంచి ప్రార్థన చేస్తే కృపావరాలు రావు. ఎందుకంటే అపోస్తులు పొందిన బాప్తీసము వేరు. వారు అపోస్తులు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందిరి. అందుకని ఆ అధికారం వాళ్ళకు మాత్రమే ఉంది. ఉదాహరణకు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో ఫిలిప్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ ఫిలిప్ అనబడినటువంటి వ్యక్తి పరిచారకుడు. సమరయులు దేవుని వాక్యం అంగీకరించిరి, వారు బాప్తిసం పొందిరి.
పొంది
కానీ పరిశుద్ధాత్ముడు వారి మీదకి రాలేదు. జెరూసలేములో ఉన్న యోహాను, పేతురు సమరయులు బాప్తీసము పొందినారని విని వారు వచ్చి వీరి మీద చేతులు ఉంచగా వీరు పరిశుద్ధాత్మను పొందిరి.
పొందినారు.
అసలు వీళ్ళు చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు వచ్చే మాట అయితే, వీళ్ళు చేతులు ఉంచితే స్వస్థతలు జరిగే మాట అయితే, ఆ రోజు పిలిప్పే వా సమరయుల మీద చేతులు ఉంచాలి.
అవును.
అంటే సమరయులు కొడతారని చేతులు ఉంచలేదా ఫిలిప్? జెరూసలేం నుంచి పేతురు యోహాను వచ్చి సమరయుల మీద చేతులు ఉంచగా వాళ్ళు పరిశుద్ధాత్మను పొందినప్పుడు గారడి సీమోను అక్కడ పేతురుతోటి ఆ వరమును, ఆ పరిశుద్ధాత్మను నేను పొందులాగన నా దగ్గర ఉన్న బంగారం వెండి తీసుకొని ఆ వరాన్ని నాకు ఏమన్నాడు. ఆయన ఏమంటాడంటే, నీ హృదయం దేవుని ఎదుట సరైనది కాదు, నీవు మారు మారు మనసు పొందమంటాడు. అందుకని ఈ వరాలు అనేది వాళ్ళకి ఇవ్వబడినాయి. అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో పౌలు తోఫ్రీమును మిదిలి మిలేతులు వదిలేసి వచ్చాడు. ఎప్పుడు ఈయన రోగి అయిందున అపోస్తుల స్వస్థతలు చేయలేదు. అపోస్తుల కార్యములు అంటే అర్థము అపోస్తులు చేసిన కార్యములు, మిగతా వాటిలో కాదు.
అవును.
అపోస్తుల కార్యములు లూకా రాశాడు. పత్రికలు అన్నీ వ్రాయబడిన తర్వాత అపోస్తుల కార్యం రాయబడింది. కానీ బైబిల్లో మత్తయి, మార్కు, లూకు, యోహాన్ అపోస్తుల కార్యాలు ముందంటించారు. కానీ రాయబడినవి ఏమిటంటే ముందు పత్రికలు వ్రాయబడినాయి. అప్పటికి వీళ్ళు ఎవరు? లూకా ఎవరు? లూకా శిష్యుడు కాదు, ఆయన ఒక వైద్యుడు. వీళ్ళని వెంబడించేటువంటి ఆయన చేత అపోస్తుల కార్యాలు ఆయన రాశాడు. ఇప్పుడు మార్కునుడు అపోస్తుడు కాదు, ఆయన మార్కు గ్రంథాన్ని రాశాడు. సో అందుకని ఈ వరాలు వాళ్ళకి ఇవ్వబడలేదు. లూకా లూకా అపోస్తుల కార్యము రాసినటువంటి లూకా ఎవరిని స్వస్థపరచలేదు.
అవును,
మరి ఈరోజు అమ్మగారులు నూనె నోట్లో పోస్తే దెయ్యాలు పోతున్నాయి, అమ్మగారులే పేర్లు పెట్టి పిలవటము, సురేష్ చనిపోయిన వారిని లేపటము, అద్భుతాలు చేస్తున్నాం, ఇవన్నీ కూడా అబద్ధము.
చనిపోయిన వారిని లేపడము
సరే బ్రదర్, ప్రపంచంలో ఒక్కరైనా కరోనా వ్యాధి గల వ్యక్తిని ఎవరైనా స్వస్థపరిచారా?
ఎవరు బాగు చేయలేదు, బాగు చేయలేదు.
ఎవరు బాగు చేయలేదు, ఇంతవరకు ఎవరు స్వస్థపరచలేదు. వీళ్ళ దగ్గర వరాలు ఉన్నాయని చెబుతున్నారు కదా, నిజంగా వీళ్ళ దగ్గర వరాలు ఉంటే వీళ్ళు స్వస్థపరచాలి. సో వీరి దగ్గర ఎటువంటి వరాలు లేవు. దేవుని వాక్యము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును, భాషలైనను ప్రవచనములైనను నిలిచిపోను. క్రొత్త నిబంధన గ్రంథము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత స్వస్థత వరములు ఆగిపోయినాయి. పౌలు తీమోతిని పంపించి నీవు నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించమనడా? నేను చేసినటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యములు నువ్వు ఏవైతే చూశావో అవి చేయమని చెప్పాడా?
చూసినవి చూసినవి చేయమని చెప్పినాడు.
నువ్వు ఏదైతే నా దగ్గర విన్నావో అవి బోధించమన్నాడు.
విన్నావో చేసినావో అవి బోధించమన్నాడు, దాని ప్రకారంగా నడుచుకోమన్నారు.
అంటే దాని ప్రకారం నడుచుకోమన్నాడే కానీ మరి నేను చేసినటువంటి అద్భుతాలు, నేను ప్రార్థన చేస్తే చనిపోయినవాడు ఒక యవనస్తుడు లేచాడు, నువ్వు కూడా వెళ్ళి అనేకులను చనిపోయిన వారిని లేపుము, దయ్యములను వెళ్ళగొట్టుము, కుష్ఠరోగులను స్వస్థపరచుమని పౌలు తీమోతికి చెప్పలేదు.
స్వస్థత.
ఎందుకు చెప్పలేదు?
అవును,
ఎందుకంటే ఆ వరము వీళ్ళ దగ్గర లేదు, అది వారి వరకే పనికి వస్తుంది,
అందుకే ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు కూడా పరలోక రాజ్యంలో చేరడు అంటాడు.
చేరడు.
వీళ్ళందరూ కూడా ప్రభువా నీ నామమున ప్రవచించలేదా, నీ నామమున దెయ్యములు ఎల్లగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అంటాడు.
అయితే వీళ్ళు చేసేటువంటి ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారంటే, లేఖనము తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింప అవలంబింపకపోయిరు కనుక వాని రాక అబద్ధ విషయమై సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించి ఉండెను. ఇది సాతాను వీరిలో ఉండి చేస్తున్నదంటుండు.
వీరిలో చేసేది. అందుకే ఈ కాలంలో చాలామంది మేము ప్రార్థన చేస్తే గడ్డలు కరిగిపోయినాయంట. ఎక్కడ కరుగుతున్నాయి బ్రదర్? అవన్నీ కూడా అబద్ధము. ఈ కృపావరాలు అనబడినవి మొదటి శతాబ్దంలోనే ఆగిపోయినాయి. దేవుని వాక్యము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత, వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఆ కృపావరాలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఆ రోజుల్లో రెండు వేల సంవత్సరాల క్రితం ఆగిపోతే వీళ్ళు ఎలా స్వస్థతలు చేస్తారు? వీళ్ళేమైనా అంటే నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును. మార్కు సువార్త ఇది ఒకటి తీస్తారు. మార్కు సువార్త పదహారో అధ్యాయము తీసి నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును, అవి ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
ఎల్లగొట్టుదురు,
నమ్మిన వారి వలన ఈ ఈ మాటలు నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగు ఏమనగా నా నామం దయ్యములు వెళ్ళగొట్టు, క్రొత్త భాషలు మాట్లాడు, పాములను ఎత్తి పట్టుకుంది, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పాను.
అది వారికి హాని చేయదు.
అమెరికాలో ఒక వ్యక్తి పాము ఏం కాదని పాముని ఇట్లా పట్టుకుంటే కుట్టి చచ్చిపోయాడు.
<laughs>
పామును పట్టుకుండు, అది చెవి కొరికితే పడి చచ్చిపోయాడు స్పాట్లో. వీళ్ళేందంటే ఈ ఈ లేఖనాన్ని పట్టుకో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయంటే అది ఎవరికి చెప్పబడింది అంటే అని ఆయన వారితో చెప్పాను. ఎవరితో? శిష్యులతో చెప్పాడు. అంతేకాని వీళ్ళు విషకరమైన తాగిన హాని చేయదు కదా, నేను విషం తెచ్చేస్తాను నిజంగా వీళ్ళ దగ్గర నిజంగా వరాలు ఉంటే విషం తాగమను, వాడు నిజంగా బ్రతికితే వాడి దగ్గర వరం ఉన్నట్టే.
అవును,
మళ్ళీ విషం గిన తాగి వాడికైనా చనిపోతే వాడికాడ వరం లేనట్టు. మళ్ళీ ఎవరో రమ్మను, నేను నేను విషమిస్తా తాగి బ్రతకమను. ఇప్పుడు ఈ విషం తాగమనేటప్పుడు ఏమంటాడో తెలుసా? మీరు దేవుణ్ణి శోధించవద్దనింది కదా, అందుకు మేము తాగమంటారు. అర్థమైందా? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. మళ్ళీ జరుగుతాయి అన్నప్పుడు మరణకరమైన తాగినప్పుడు హాని చేయదని కూడా ఉంది కదా. ఈ స్వస్థతలు చేస్తామన్నప్పుడు అది కూడా చేయాలి. ఇది చేయరు. ఇది దీనికాడికి వచ్చేసరికి దేవుణ్ణి శోధించవద్దనింది, అందుకే మేము తాగమంటారు.
వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటుంది దాన్ని.
వాళ్ళకు అనుకూలంగా పామును ఎత్తి పట్టుకోమను ఏమంటారు? అది అవసరమైనప్పుడు కుడితే బ్రతుకుతామంటారు. ఏది ఒట్టెప్పుడు కాదు కదా. పౌలును ఆ స్థలములోకి వెళ్ళినప్పుడు కట్టె పుల్లలు ఏరుకొనుచుండగా పాము కాటు వేసినప్పుడు పాము చనిపోయింది.
అవు,
ఒకవేళ అవసరమైనప్పుడు అది కుట్టినప్పుడు అది చస్తుందేమో, ఇప్పుడు మాకు అవసరం లేదు కదా అంటే దేవుని శోధించవద్దు. సో ఇవన్నీ చెప్పి ప్రజలను మోసం చేస్తారు. స్వస్థతల పేర్ల మీద లక్షల కోట్లు సంపాదించాడు. జీసస్ కాల్స్ లక్షల కోట్ల రూపాయల ఆస్తి. నాకు తెలియక అడుగుతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇప్పుడు జీ Paul Dinakar ఒక్కరిని పట్టుకుంటే వీళ్ళు ఫీల్ గారా? Satish Kumar, అనిల్ కుమార్, ప్రవీణ్ కుమారు, ఒరే నాయన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళారా, వాడేం పాపం చేసిన నాయన మమ్మల్ని ఎందుకు పట్టుకోవట్లే, బాధపడరా. వీళ్ళను కూడా రైట్ చేయాలి. వీళ్ళని రైట్ చేస్తే వాళ్ళ కాడ దొరికిన డబ్బుల కంటే ఎక్కువ దొరుకుతాయి. వీళ్ళు నూనె డబ్బాలు కచ్చిపులు అమ్ముకొని దశమ భాగాలతోటి ప్రజలు మోసం చేసిన డబ్బు వేల కోట్లున్నాయి. సో వీళ్ళ ఆస్తి కూడా ఏంటంటే మోసకరమైన బోధ, మోసకరమైన ఉపదేశము, నూనె డబ్బాలు అమ్ముకొని కచ్చీపులు అమ్ముకొని మనుషులను టచ్చని పడగొట్టి అభిషేకమని వాక్యము బోధిస్తే ప్రపంచంలో ఎవరైనా ధనవంతుడు కాడు బ్రదర్. ఒకవేళ ప్రపంచంలో ఎవడైనా నేను వాక్యము బోధించి ధనవంతుడిని అయ్యానంటే వాడు అబద్ధికుడు. వాక్యము బోధిస్తే మానవుడికి రక్షణ కలుగుతుంది కానీ ఒక వ్యక్తికి రక్షింపబడతాడే కానీ ఇతను భౌతికంగా ధనవంతుడు కాడు. భౌతికంగా ధనవంతుడు కావాలంటే ఇదిగో ఈ జిమ్మిక్కిలే చేయాలి. నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చిపులు అమ్ముకోవటము, మా దగ్గర వరాలు ఉన్నాయనుకోవటము, మనుషులను పడి పడగొట్టడము, కాలుతో ఏది కాలుతో ఊపితే అభిషేకం వస్తున్నది అనుకోవటము, లేకుంటే P issac నా చొక్కా పట్టుకో చెడ్డి పట్టుకో అనటము, చొక్కా పట్టుకుంటే అభిషేకం ట్రాన్స్ఫర్ చేస్తున్నామనటము.
ఊపడం.
సో ఈ రీతిగా డబ్బు సంపాదించాల్సిందే కానీ వాక్యం బోధిస్తే డబ్బు రాదు. స్వస్థతలు లేనే లేవు. వీళ్ళందరూ కూడా మాస్కులు పెట్టుకొని కరోనాకు భయపడి రెండు నెలలు ఒక్కడు కూడా బయటికి రాలే, ఒక్కడు రాలే. కరోనా పేరు ఇంటుంగానే వీళ్ళంతా భయపడిపోయినారు బ్రదర్. స్వస్థత వరాలు లేవు ప్రపంచంలో ఎవరి దగ్గర లేదు. అమెరికాలో ఉన్న టీబీ జాషువా లాంటి వాడు, బెనిహిన్ లాంటి వాడు, పాల్ యాంగ్చో లాంటి వాళ్ళు వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాలేరు. అంత వరాలు ఉన్న వాళ్ళు మళ్ళీ రావచ్చుగా, వచ్చి స్వస్థపరచమా. సో వీళ్ళ దగ్గర ఏ వరం లేదు. ఒక క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతము ఏం చెబుతుందంటే స్వస్థతలు మొదటి శతాబ్దంలోనే ఆగిపోయినాయి, స్వస్థతలు ఇవ్వని బైబిల్ గ్రంథం చెబుతుంది. వీళ్ళంతా చేసేది స్వస్థతలు కాదు, గారడీలు చేసి బ్రతుకుతున్నారు. ఇది సత్యం.
Thank you brother, కృపా సత్యం గురించి తెలియజేసినందుకు, కృపా వరముల గురించి తెలియజేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాను.
కృపావరాలు. Thank you brother, thank you so much.
Thank you, thank you brother.